ఇంట్లో ఎక్కడా రాజ్ కావ్యాల ఫోటోలు తీసేశారు కదా, ఏ పెళ్లి ఆల్బమ్మో చూపిస్తే రాజ్కి గతం గుర్తురాదు సరికదా, గుర్తు చేసే ప్రయత్నం చేస్తేనే కదా అప్పుడు కళ్ళు తిరిగి పడిపోయాడు. ఈసారి ఏకంగా కళ్ళు తిరిగి పడిపోయి డైరెక్ట్ కోమాలోకి వెళ్ళిపోతాడు. అప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదు కదా అని చెప్పనేసరికి వర్కౌట్ అవుతుందా మమ్మీ అని చెప్పాను. కానీ కోమాలోకి కాకపోతే డైరెక్ట్ పైకే పోతాడు, మనకేమి నష్టం లేదు కదా. ఇంకా ఇంట్లో వాళ్ళంతా ఆ బాధలో ఉంటారు. నువ్వైతే ఆఫీస్కి వెళ్ళి మిగిలిన కార్యక్రమాలు చూసుకోవచ్చు. ఇంకా ఇంట్లో వాళ్ళు రాజుపోయాడని అందరూ బాధగా ఉంటారు. మనం ఆస్తి దక్కించుకునేదంతా దక్కించేసుకుని జాయిగా తప్పుకుంటే ఎవ్వరూ ఏమీ మాట్లాడే ప్రయత్నం చేయరు అనగాని ప్లాన్ అయితే బాగానుంది మమ్మీ, ఎలా అమలు చేస్తావు అని చెప్పాను. కానీ చూద్దాం, రాజు వస్తున్నాడు కదా, యామినిని దూరం పెడతాడో లేక కావ్యకే దగ్గరవుతాడో చూద్దాం అని చెప్పి ఇంకా రుద్రాని రాహుల్ ఇద్దరు మాట్లాడుకుంటారు. ఇంకా అలా మాట్లాడుకున్న తర్వాత మళ్ళీ మధ్యాహ్నం భోజనానికి వచ్చేస్తాడు. మీకు ఎన్నిసార్లు చెప్పాలి అని చెప్పాను కానీ నేను ఎన్నిసార్లు మీరు చెప్పినా మీ నోరు నొప్పెట్టినా కానీ నేను వస్తూనే ఉంటాను, మీ వెంట పడుతూనే ఉంటాను అని చెప్పాను. కానీ మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా అంటూ కావ్య వెళ్ళిపోతుంది. అదేంటి అలా వెళ్ళిపోతుందమ్మా అని చెప్పాను. కానీ నువ్వే కదా బ్రతిమాలతాను అని చెప్పావు కదన్నయ్య, బ్రతిమాలు ప్రేమ దక్కాలి అంటే అంత ఈజీగా దక్కుతుందా? దక్కించుకోవాలంటే కష్టపడాలి, కష్టపడితేనే ఆడవాళ్ళ ప్రేమ దక్కుతుంది అంటూ స్వప్న అనేసరికి కష్టపడతాను, కళావతి గారి కోసం ఎంతైనా కష్టపడతాను అని చెప్పి ఇంకా రాజైతే భోజనం చేసి కళావతి గారి రూమ్కి వెళ్తాను అని చెప్పాను. కానీ సరే అయితేనని ఇంకా భోజనం చేస్తాడు. అందరితో పాటు చాలా సంతోషంగా భోజనం చేసేసరికి అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇంకా రాజు పైకి వెళ్ళేసరికి రాజ్కి ఎదురుగా కనిపించేటట్టుగా ఫోటో ఆల్బమ్ ఒకటి కావ్య గదిలో ఉండి బాధపడుతూ ఉంటుంది. ఆయనకి ఏం జరుగుతుందో ఏంటోనని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకిక్కడ రుద్రాణి అయితే రాజు లోపలికి వెళ్తూ ఉండగా ఆ పక్కనే ఒక ఫోటో ఆల్బమ్ని ఏదో పెడుతుంది. పెట్టేసరికి ఏంటిది ఫోటో ఆల్బంలా ఉందే అని రాజ్ కాస్త ఓపెన్ చేసి చూస్తాడు. ఇంతకీ ఆ ఫోటో ఆల్బమ్ కావ్య రాజుల పెళ్లి ఫోటోలు. మమ్మీ చూస్తున్నాడా అనగానే చూస్తున్నాడు చూస్తున్నాడు అని చెప్పనేసరికి ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూస్తూ ఉంటాడు. కావ్యరాజులు పెళ్లి బట్టల్లో ఉండడం, అందరూ చుట్టూ ఉండడం, వీళ్ళిద్దరికూ పెళ్లి జరిగినట్టుగా పెళ్లి మొత్తం అంతా కూడా పెళ్లి ఆల్బమ్ అంతా చూసి ఒక్కసారిగా రాజు షాక్ అయిపోతాడు. తల తిరిగినట్టు అనిపిస్తుంది. తల తిరిగినట్టు అనిపించేసరికి మమ్మీ రాజ్ తల పట్టుకున్నాడు మమ్మీ అనగానే ఇప్పుడు డైరెక్ట్గా కోమాలోకి వెళ్ళిపోతాడు. ఇంకా పీడ విరగడైపోతుంది. ఇంకా వాడి త తట్టుకునే వాడిని ఇంట్లో ఉంచే పరిస్థితి ఉండదు. ఇంకా శాశ్వతంగా ఇంట్లో వాళ్ళకు కూడా బుద్ధొచ్చి వాడిని శాశ్వతంగా ఇంటి నుంచి దూరం చేసేస్తారు అని చెప్పి రుద్రాణి అయితే అనుకునేసరికి రాజ్ కాస్త ఆ ఫోటో ఆల్బమ్ చూడడంతో కళ్ళు తిరిగి పడిపోవడం జరుగుతుంది. రాజ్ రాజ్ అనుకుంటూ పరుగు పరుగున వచ్చేసరికి కావ్య గదిలోంచి వస్తుంది. ఏం జరిగింది అని చెప్పనేసరికి ఏమో తెలీదు, కళ్ళు తిరిగి పడిపోయాడు, ఏం జరిగిందో ఏంటో నాకు తెలీదు అంటూ ఇంకా రుద్రాణి అనేసరికి ఫోటో ఆల్బమ్ కాస్త రాహుల్ చేతికిచ్చి దాచేమని చెప్తుంది. అత్తయ్య మామయ్య అంటూ గట్టి గట్టిగా కేకలు వేస్తుంది కావ్య అయితే. ఈ లోపు అందరూ కూడా పరుగు పరుగున పైకి వస్తారు. పైకి వచ్చేసరికి రాజు స్పృహ తప్పి పడిపోతాడు. ఏమైంది కావ్య అని చెప్పాను కానీ తెలీదు మామయ్య, ఎందుకో గుమ్మం దగ్గర స్పృహ తప్పి పడిపోయారని రుద్రాణి గారి కేకలు వేయడంతో నేను పరుగు పరుగున వచ్చాను అనగాని ఏం చేసావు రుద్రాణి, ఏదైనా చెప్పావా అని చెప్పనేసరికి నేనేం చేస్తానన్నయ్య, నాకేం తెలుసు అనగానే ఈ రుద్రాణి మాట నమ్మలేమన్నయ్య, అర్జెంటుగా రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్దామని చెప్పి వెంటనే రాజుని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. తీసుకువెళ్ళేసరికి రాజు కాస్త స్పృహలోకి రావడానికి సమయం పడుతుంది. అసలు ఏం జరిగింది అనగానే తెలియదండి, కళ్ళు తిరిగి సడన్గా పడిపోయాడు. తను మా అబ్బాయే కదా, మీకు తెలుసు కదా, తను గతాన్ని గతాన్ని మర్చిపోయాడు. గతం గుర్తు చేసే ప్రయత్నం చేస్తే తనకు ఏదో ప్రమాదం జరుగుతుందని డాక్టర్స్ చెప్పడంతో గతం గుర్తు చేసే ప్రయత్నం కూడా చేయలేదు. సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాడని కానీ మీరంతా టెన్షన్ పడకండి, నేను చూస్తానంటూ డాక్టర్ లోపలికి వెళ్ళి చెక్ చేసేసరికి వన్ అవర్ తర్వాత కానీ ఆయన స్పృహలోకి రారు అని చెప్పనేసరికి ఇంకా ఒక గంట సేపు ఎదురు చూస్తూ ఉంటారు. ఇంకా యామిని అయితే రుద్రానికి ఫోన్ చేస్తుంది. ఎక్కడున్నారా ఆంటీ అనగానే హాస్పిటల్లో ఉన్నాం, రాజు కళ్ళు తిరిగి పడిపోయాడు అని మాత్రమే చెప్తారు తప్ప పెళ్లి ఆల్బమ్ చూపించారని మాత్రం చెప్పరు. చెప్పకపోయేసరికి హాస్పిటల్లో ఏమైంది అనగానే ఏమో తెలీదు, రాజు సడన్గా కళ్ళు తిరిగి పడిపోయాడు, నేనే మొదటిసారి చూశాను అంటూ చెప్పేసరికి అవునా ఆంటీ, సరే ఆంటీ నేను ఇప్పుడే వస్తాను కానీ వద్దొద్దు, ఇక్కడ అందరూ ఉన్నారు, ఇప్పుడు కనుక రాజుకి ఏదైనా జరిగితే నీ మీదే విరుచుకుపడతారు, నేను ఏదైనా జరిగితే అప్డేట్ ఇస్తానులే, నువ్వు అక్కడే ఉండు అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తారు. పెట్టేసేసరికి రాజు స్పృహలోకి వచ్చాడనగానే ఇంకా అందరి వంక చూస్తాడు రాజు. ఏమైంది నాకు, అందరూ అంత టెన్షన్ పడుతున్నారేంటి అని చెప్పాను కానీ నువ్వే నీకేమైంది రాజు, ఎందుకు కళ్ళు తిరిగి పడిపోయావు అని చెప్పాను కానీ నాకేమైంది, నేను బాగానే ఉన్నాను కదా, ఇంతకీ కళావతి ఎక్కడా అని చెప్పనేసరికి కళావతినా అని చెప్పాను కానీ అవును మమ్మీ కళావతియే ఎక్కడుంది, కళావతి కనిపించట్లేదు, ఆ రోజు ప్రమాదంలో కళావతికి ఏమీ కాలేదు కదా అని చెప్పనేసరికి ఏ రోజు ప్రమాదం రాజు అని చెప్పాను కానీ అదే మమ్మీ నేను కళావతి శ్రీశైలం వెళ్తున్నాం కదా, ఆ రోజే కదా రాజ్ ప్రమాదం జరిగింది అని చెప్పి మాట్లాడుతుండగానే రాజ్కి తర్వాత జరిగిన విషయాలు కూడా మళ్ళీ గుర్తొస్తూ ఉంటాయి. మళ్ళీ తల పట్టుకుంటాడు. ఏమైంది రాజ్ అని చెప్పాను కానీ మొత్తం విషయం అంతా కూడా మళ్ళీ గుర్తొచ్చేస్తుంది. ఆ తల ఆ తర్వాత ఏం జరిగిందో, రో యామిని దగ్గరికి వెళ్ళి ఏం చేశాడో మొత్తం విషయం అంతా గుర్తొచ్చేసరికి రాజ్ కాస్త చాలా ఆవేశంగా అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఇంతకీ రాజ్ ఎక్కడికి వెళ్తున్నాడు? ఇప్పటి వరకు మనల్ని అంతా గుర్తుపట్టినట్టే కదా మాట్లాడాడు, మరి ఇప్పుడెందుకు అంత ఆవేశంగా ఎక్కడికి వెళ్తున్నాడు అని చెప్పాను కానీ ఇంకెక్కడికి ఆ యామిని ఇంటికే వెళ్తున్నట్టున్నాడు అని చెప్పి కావ్య అంటుంది. అదేంటమ్మా కావ్య అని చెప్పాను కానీ మీ అబ్బాయికి ప్రజెంట్ గుర్తుతో పాటు పాస్ట్ టెన్స్ రెండు కూడా గుర్తొచ్చినట్టున్నాయి అని చెప్పి ఇంకా అనుకునేసరికి రాజ్ ఇప్పుడే ఇక్కడి నుంచి బయలుదేరాడు, చాలా ఆవేశంగానే బయలుదేరాడు అని చెప్పనేసరికి ఆవేశంగా బయలుదేరడం ఏంటి అనుకుంటూనే యామిని బావా ఏమైంది అని చెప్పాను కానీ చెంప చెల్లు అనిపిస్తాడు. ఎవరు బావా? నేను నీ భావన? ఉన్న తల్లిదండ్రులను బ్రతికించడం, నా నా తల్లిదండ్రులు బ్రతికుండగా నా తల్లిదండ్రులను చంపేసి నువ్వు నా మరదలవంటూ బాగానే ప్లాన్ చేశావు. ఏవి ఆ ఫొటోస్ ఏవి అంటూ ఫొటోస్ అన్నీ కూడా కింద పాడేస్తాడు. పాడేస్తారు. ఎవరైనా దగ్గరికి వచ్చారంటే మాత్రం మర్యాదగా ఉండదని ఇంకా ఫొటోస్ అన్నీ కూడా నట్టింట్లోనే పెట్రోల్ వేసి తగలబెట్టేస్తాడు. చూడు యామిని, నీకు ఇదే చివరిసారి చెప్తున్నాను, ఇంకొక్కసారి నా లైఫ్లోకి రావాలని చూస్తే మాత్రం మర్యాదగా ఉండదు. ఇదే చివరిసారి వార్నింగ్ ఇస్తున్నాను. ఇంకొక్కసారి నాకు కళావతికి మధ్య రావాలని ప్రయత్నిస్తే నిన్ను ఏం చేయడానికైనా వెనకాడను. నీకు ఆల్రెడీ కాలేజీ డేస్లోనే చెప్పాను, నిన్ను భరించలేకే వదిలేసి వచ్చేసాను. మళ్ళీ ఇప్పుడు నా లైఫ్లోకి వచ్చి నా జీవితాన్ని నాశనం చేద్దామనుకుంటున్నావా? అయినా నాకు పెళ్ళయిందని నీకు ముందే చెప్పాను, ఒక్కసారి చెప్తే వినిపించుకోవా ఏంటి అంటూ రాజ్ గట్టిగా మాట్లాడేసరికి అది కాదు రాజ్, నాకు నువ్వంటే అని చెప్పాను కానీ చీ నోర్మి, పెళ్ళైన మగవాణ్ణి ఇష్టపడేదాన్ని ఏమంటారో నీ తల్లిదండ్రులను అడుగు. నాకు పెళ్ళి జరిగింది, పెళ్ళి కాకపోతే ఆలోచించేవాణ్ణేమో, లేదా నిన్ను ఇష్ట నిన్ను చేసుకునే ఉద్దేశం కూడా నాకు అప్పుడు లేదు కదా, మరి ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటానని ఎలా అనుకున్నావు యామిని? ఒక్కసారి ఆలోచించి యామిని, నాకు నువ్వంటే ఇష్టం లేదు, అది నువ్వు అర్థం చేసుకుంటే బాగుంటుంది. లేదంటే నీకు నేను ఎలా గుణపాఠం చెప్తానో నీ ఊహకే అందదు. దయచేసి నా లైఫ్లోకి రావద్దు. ఇంకొక్కసారి నువ్వు నా లైఫ్లోకి వస్తే నేను అసహించుకునే పరిస్థితి వస్తుంది అని చెప్పి రాజ్ కాస్త అక్కడి నుంచి నేరుగా ఇంటికి వచ్చేస్తాడు. ఇంటికి వచ్చేసరికి నాన్న రాజ్ ఎక్కడికి వెళ్ళావు అనగానే, నేను ఇన్ని రోజులు మీ నుంచి మీ నుంచి దూరంగా ఉన్నాను కదా మమ్మీ, ఆ యామినికి గుణపాఠం చెప్పడానికి వెళ్ళాను అని చెప్పనేసరికి ఎందుకు రాజ్ వదిలేపోయావా అనగానే, లేదు మమ్మీ, గుణపాఠం చెప్పకపోతే మళ్ళీ మళ్ళీ యామిని నా లైఫ్లోకి వస్తుంది, అందుకే యామినికి గట్టిగా బుద్ధి చెప్పాను అని చెప్పి రాజ్ చెప్తాడు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you for watching.